హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మా యూనిట్ వాళ్ళు మమ్మల్ని పిక్నిక్ తీసుకెళ్తున్నారు. మేము ఎక్కడికి వెళ్తున్నామో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా అయితే బస్సులో వెళ్తున్నాము. మా ఇంటి దగ్గర నుంచి పిక్నిక్కి థర్టీ కిలోమీటర్స్ దూరం ఉంది. పిక్నిక్ అయితే వచ్చేసాము. ఇక్కడ camel ఫెస్టివల్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. Camel ఫెస్టివల్ అంటే ఒంటెల పండుగ. ఇక్కడ ఒంటెను పూజిస్తారు. ఇక్కడున్న వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగ ఇది. ఇక్కడ బాగా నైట్ జాతర మాదిరిగా చేస్తారు. పైన ఇంకా వ్యూ బాగుందని చూడ్డానికి వెళ్తున్నాము. మొత్తం అంతా ఇసుక ఎడారి. పైన కూడా చాలా బాగుంది, చూపిస్తాను ఇప్పుడు. ఒంటెను చాలా బాగా రెడీ చేశారు. ఇది పైన ఉండే ఇసుక కుండ వ్యూ ఇది. ఇది కింద మొత్తం ఇది. మేము కింద నుంచి పైకి వచ్చేసాము. నుంచి మాకు పైకి రావడానికి ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే పట్టింది. ఇక్కడ ఒంటె మీద ఇలా వెళ్తూ ఉంటారు. మేము కూడా ఒంటె మీద వెళ్తాము. చుట్టూ ఇసుకే ఉంది, మొత్తం అంతా కూడా ఇసుకే. ఈ గుడిసెలు చాలా బాగున్నాయి. ఫెస్టివల్ సందర్భంగా వేసినారు. ఈ ఇసుకలో పైకి ఎక్కడానికి చాలా కష్టంగా అనిపించింది. దిగేటప్పుడు చాలా ఈజీగా దిగేస్తున్నారు. మార్నింగ్ టైంలో చాలా చల్లగా ఉంది ఇక్కడ. చూడ్డానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. ఈ ఒంటె మీద మేము సవారీ చేస్తాము. ఫస్ట్ మా లాస్య, మా హస్బెండ్ వెళ్తున్నారు.
మేము ఈ ఒంటె మీద చాలా బాగా సవారీ చేశాము. మాకు ఈ సవారీ చాలా బాగా నచ్చింది.
ఇక్కడ గాలిపటాలు కూడా చాలా బాగా ఎగరేస్తున్నారు, చూసేయండి. ఒంటె మీద వెళ్ళేసి వచ్చేసారు. ఈ ఒంటె మీద కూర్చున్న తర్వాత దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి. సెకండ్ టైం దివ్య వాళ్ళ డాడీ ఇద్దరు కలిసి ఒంటె మీద సవారీ చేయడానికి వెళ్తున్నారు. ఇక్కడ గాలిపటాలు కూడా ఎగరేస్తున్నారు, చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడడం అయిపోయింది, కిందకి వెళ్తున్నాము. వీళ్ళు ఇక్కడ వీళ్ళు డాన్స్ చేస్తున్నారు. ఇక్కడ ఇండియన్ లేడీస్కి ఫారెన్ లేడీస్కి కబడ్డీ జరుగుతుంది. ఇండియన్ లేడీస్తో ఫారెన్ లేడీస్ కబడ్డీ నేర్చుకుంటున్నారు. ఇక్కడ పిల్లలకి బొమ్మలు అమ్ముతున్నారు. అలాగే ఇక్కడ రకరకాల స్వీట్స్, స్నాక్స్ అమ్ముతున్నారు. ఇక్కడ నూడిల్స్, బ్రెడ్ పకోడా, సమోసాలు, కచోరీలు అమ్ముతున్నారు. ఇక్కడ సమోసాలు, స్నాక్స్ చాలా బాగుంటాయి. ఇక్కడ ఆలు పరోటాలు కూడా చేస్తున్నారు. రాజస్థాన్ స్పెషల్ స్వీట్ గేవర్ ఇది. ఇక్కడ కేకులు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ కనిపించే వాటిని పేటీస్ అంటారు. మొన్న మేము పెట్టిన వీడియోలో రబడీతో ఉన్న గేవర్ అది. ఇప్పుడేమో రబడీ లేకుండా గేవర్ ఇది. పైన చక్కెర పాకం వేసి ఇచ్చినారు. టేస్ట్ చాలా బాగుంది. ఇక్కడ విర్చువల్ రియాలిటీ జరుగుతుంది. ఇక్కడ చోలే బతురా పూరి అమ్ముతున్నారు. ఇవి పిల్లలు ఆడుకునే బొమ్మలు. ఈ పిక్నిక్ని చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. మన సైడ్ ఒక పండుగ ఎలా జరుగుతుందో ఇక్కడ కూడా వీళ్ళ camel ఫెస్టివల్ అలాగే జరుగుతుంది. స్నాక్స్, స్వీట్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ పేటీసు మరియు వడాపావ్ అమ్ముతున్నారు.
ఇక్కడ మేము బేల్పూరి ఆర్డర్ ఇచ్చుకున్నాము, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని. ఇవి డోనట్స్. బేల్పూరి చాలా బాగుంది. ఇక్కడ స్వీట్స్ కూడా రెడీ చేస్తారు. పాల్ సేమియా, లడ్డూలు, కచోరీలు అన్నీ తయారు చేస్తారు.
పిక్నిక్ చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.